ఏం చేస్తున్నావా ఫ్రూటీ?
ఏం చేస్తాలే, చాక్లెట్ తింటున్నా.
అబ్బా నాకు ఒకటి ఇగన్నే.
ఆ నేను ఇయ్యా.
ఆ నేను మొన్న కొనుక్కుంటే నీకు ఇచ్చినా కన్నా.
ఆ నేను ఇయ్యా.
ఆ నేను మొన్న ఇస్తా తిన్నా, నాకు ఇయ్యకొచ్చినావు ఇప్పుడు.
అనే కొడతావా? నేను మా అక్క చెప్తావు.
చెప్పుకోపో మీ అక్కకి ఏమన్నా నాకు భయమా?
లౌలి కొడుతుంది నాకు.
అదేనే ఎందుకు కొడుతుందే?
నేను చాక్లెట్ ఇయ్యలేను అందుకని కొట్టింది.
ఆ చాక్లెట్ ఇవ్వకపోతేనే కొడుతుందా? నాడు నేను వస్తున్నా. అని లావులు మా చెల్లెకి కొట్టినా అంటావన్నే?
ఆ నేను మొన్న చాక్లెట్ కొనుక్కున్నా, మీ చెల్లి ఏమంటే ఇచ్చిందా? మరి మొన్న నాకు ఏమంటే ఇయ్యకొచ్చింది.
పోతే కొడతావా అనే పొట్టి ముఖందానా?
గట్టిగా గిట్టిగా అన్న ఓ దౌడలు దయ్యమంటే దౌడలు దయ్యమంటే
ఏమైనా వీళ్ళకి దళి కొడుతున్నావు?
చూడండి చెల్లె నాకే దౌడలు అడుగుతా అంటుంది.
ఏ దానికి తెలుస్తుందా అని పాపం పోని.
మీ అక్క చెప్పింది కాబట్టి ఊరుకుంటున్నా,
లేకుంటే పాక్కుంటే పోతుంటివే, లేకుంటే పాక్కుంటే పోతుంటివే. అనే ఉప్పమంటూ ఉప్పరాసిందా అనే చక్క ఇంకా
అంటే నన్నే అంటారు.
మిల్కి నిన్న స్కూల్లో పోయినా అని.
పోయినా.
ఆ మరి ఇంకేంది ముచ్చట్లు?
ఏం లేదు.
అనే నిన్న మీ ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి సారేమో స్టోరీ చెప్పిండంట కదలే.
ఆవు చెప్పిండు.
అబ్బా మాకు ఆ స్టోరీ చెప్పగలే.
ఏ ఏం లేదే, అనగనగా ఒక రాజు ఉంటాడు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు.
బిడ్డలు లేరా మరి? బిడ్డలు లేరా మరి?
లేరు, అందరు మొగోళ్ళే, అందరు మొగోళ్ళే.
ఆ రాజుకి బుద్ధి లేదా? బిడ్డలుంటే మంచిగా ఉంటా అంటే లేదా?
ఏ నువ్వు మధ్యలో డిస్టర్బ్ చేసినావంటే నేను తుక్కు తుక్కు కొడతా. నేను ఇంట్లో కమ్మా
ఆ నేను పోను, నేను ఈడనే ఉంటా.
ఏ దాన్ని ఇడిసబెట్టే, నువ్వు స్టోరీ చెప్పే.
దాని మధ్యలో డిస్టర్బ్ చేయొద్దని చెప్పి ఇంకోసారి.
చేయదు కానీ నువ్వు చెప్పే.
అయితే ఆ రాజు ఏడుగురు కొడుకుల్ని వేటకు పంపిస్తాడు.
అడవికేనా?
కాలాగులకు కాలాగులకు
కొడుకుని ఆవులకు పంపించిందంటే ఇంత రాజేనా? ఇంత రాజేనా?
కాదు, మంత్రి.
మరి ఇప్పటిదాకా రాజన్న?
ఆయన ఇంతకు మాకు స్టోరీ నన్ను విననీయవా?
మళ్ళీ ఒకసారి డిస్టర్బ్ చేసినావంటే మంచిగా చెప్తున్నా. ఏ నువ్వు కంటిన్యూ అయ్యే.
అయితే ఆ రాజు కొడుకులు వేటకు వెళ్ళి ఏడు చేపలు తీసుకొస్తారు.
ఏ చీప్, వెరీ చీప్. రాజు కొడుకులు చేపలు చంపుతారా? చేపలు చంపుతారా?
అక్క, నువ్వు వీళ్ళకి చెప్తున్నావు స్టోరీ, దానికి చెప్తున్నావు. నాడు సక్క మనం పోదాం.
ఏ ఆగే నువ్వు. అరే నీకు ఒక్కసారి చెప్తున్నా కదా, పోతావా పోవా?
ఏమన్నా వేసుకోండి, నేను ఇడికి వెళ్ళిపోను.
ఈసారి అయితే నువ్వు డిస్టర్బ్ చేయని నీ సంగతి ఉందావు. ఏ నువ్వు చెప్పాలి ఎట్లా డిస్టర్బ్ చేస్తుందో నేను చూస్తా.
అయితే ఆ ఏడు చేపలలో ఒక చేప ఎండదంట.
నాకు డౌటే వాళ్ళు రాజు కొడుకులు అంటే. లేకపోతే ఏడన్నా రాజు కొడుకులు చేపలు పట్టుకొస్తారా? మీరు ఇంకా కొంచెం పీనే ఉన్నారనుకో, ఎలుకన్ని పిల్లుల్ని కప్పన్ని అన్నిటినీ పట్టుకొస్తా అని చెప్తుంది.
అని అది అట్లా అంటుంది. ఆ స్టోరీ నిజమేనా కాదా?
ఏమో నాకేం తెలుసు, సార్ చెప్పింది మేము నీకు చెప్పిన.
అందుకే ఓళ్ళే చెప్తే అది నమ్మద్దు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.